హాయ్ అండి. ఇంట్లో సంక్రాంతి నోములు సేల్ చేస్తున్నారని తెలిసి చూడడానికైతే నేను వచ్చానండి. ఇంట్లో కదా అని చెప్పని ఆషామాషిగా తీసి పడేయొద్దండి. యూనిక్ పీసెస్ డిఫరెంట్ గా చాలా అంటే చాలా బాగున్నాయి. నేను చూస్తూ మీ అందరికీ కూడా చూపిస్తాను, ఒక్కసారి చూద్దామండి. 11 ఇయర్స్ గా ఈ నోములని సక్సెస్ఫుల్ గా కవిత గారు అయితే రన్ చేస్తున్నారండి. ఒక్కసారి తన మాటల్లో కూడా కొన్ని నోములు ఎలా ఉన్నాయనేది విందాం, ఓకేనా? వీళ్ళు ముగ్గురు సిస్టర్స్ అండి. ముగ్గురు కూడా ఇంకా స్టడీయింగ్, కానీ నోముల మీద అయితే పర్ఫెక్ట్ ఐడియా ఉందండి. నాకు కూడా తెలియదు ఆ నోములు అంత పర్ఫెక్ట్ గా చెప్తున్నారు.
మా దగ్గర 80+ వెరైటీస్ ఆఫ్ నోములు ఉన్నాయి. అన్ని యూనిక్ అండ్ డిఫరెంట్. మీరు ఏది కావాలన్నా, ఎన్ని నోములు కావాలన్నా ఇవ్వగలుగుతాం మేము. ఇది ఉయ్యాల నోము, ఇది వచ్చేసి ఫ్లవర్ బొకే నోము, అండ్ ఇది వచ్చేసి తులసి కోట నోము. ఇలా తులసి కోట మనకు బాగుంటుంది అనమాట. అండ్ వచ్చేసి ఎడ్ల బండ్ల నోము, ఇది గజగౌరి నోము. ఏనుగులతో పాటు మైనం గౌరమ్మ పుస్తమెట్టలు అన్ని ఇచ్చేస్తాం మనమే. ఇది విఠలేశ్వరుడి నోము, స్టోన్ పౌడర్తో చేసిన విఠలేశ్వర స్వామి, ఇంకా అన్ని సామాగ్రి, భజన తాళాలు అన్ని. ఇవి వచ్చేసి మనకి పిచ్ వైట్ రేస్.
ఇది ఏడు కొండల నోము, కంప్లీట్లీ డిటాచబుల్. ఇలా నామాలు వచ్చి ఉంటాయి. ఇది వనగంట పీటల నోము, పెద్ద సైజులో మంచిగా ఆడుకునేటట్టు ఉంటుంది. ఇది మొత్తం సెట్, గజగౌరి నోముకి కంప్లీట్ సెట్ ఉంటుంది. ఇలా ప్యాక్డ్ అయ్యి వస్తాయి మాది ఏ నోము అయినా కూడా. ఇది జార్స్ నోము, ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆవులేగ నోము, ఇలా దూడ ఆవు రెండు వచ్చి ఉంటాయి, జర్మన్ సిల్వర్ తో చేసింది. ఇది వచ్చేసి గౌరమ్మ డబ్బాల నోము, స్టీల్ బాక్సెస్ వస్తాయి, మైనం గౌరమ్మ పరికిని కాటిక డబ్బా మొత్తం సెట్ ఉంటుంది. ఇది ఏకాంత సేవ నోము, వెంకటేశ్వర స్వామి సేవ అన్నమాట. అందులో మనకి బెడ్ మొత్తం ఇలా కుషన్స్ అన్ని కలిపి ఉంటాయి. వెంకటేశ్వర స్వామి అచ్చు, ప్రసాదం గిన్నె అన్ని వస్తాయి. పింజరమాల కూడా ఇస్తాము. ఇది జర్మన్ సిల్వర్ బాస్కెట్స్ నోము, ఎవరికైనా ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ కి కూడా వాడుకుంటారు. ఇది వెన్న కృష్ణుడి నోము, కంప్లీట్ సెట్ ఉంటుంది. వెన్న కృష్ణుడు, పగడి, హారం, ప్లేట్, ఇత్తడి కృష్ణుడు ఉంటాడు. కంప్లీట్ సెట్ ఇస్తాము, మీరు అరేంజ్ చేసుకొని నోముకోవడమే. ఇది వచ్చేసి దియాస్ నోము, దివాళీకి వెలిగించుకోవచ్చు మనము. డైరెక్ట్ గా వెలిగించుకోకుండా ఏదైనా టీ లైట్ అలా పెట్టి వెలిగించుకుంటే ఎక్కువ లైఫ్ వస్తుంది. ఇది సారె గంపల నోము, సారె లాగా పెట్టుకొని నోముకోవాలి. ఇవన్నీ నిరంజన్ కడి నోము, దియా జారిపోకుండా దీపంలో మనం ఇది పెట్టుకుంటాము. ఇది సింహాసనాల నోము, మనం దేవుడి గదిలో కూడా వాడుకోవచ్చు. మొత్తం వెల్వెట్ తోటి లామినేటెడ్ ఉంటుంది. ఇది అష్టలక్ష్ముల నోము, మనకి 8 కలర్స్ లో అవైలబుల్ ఉంటాయి. కస్టమైజ్ చేయించాం మేము 8 కలర్స్ లో. ఇది అమ్మవారి పాదాల నోము, మనం పూజ చేసుకున్న తర్వాత కూడా గౌరమ్మ ముందు పెట్టుకోవచ్చు పూజ గదిలో, మట్టితో చేసినవి.
ఇదేంటి చాటల నోమా?
ఇత్తడి చాటల నోము.
ఓకే,
రెండు ఇలా పెట్టుకొని నోముకుంటాం.
బాగున్నాయి. ఇదేంటి?
ఇది గోవిందనామాల నోము, సిల్వర్ షీట్స్ లో వస్తాయి మొత్తం అన్ని గోవిందనామాలు, 999 సిల్వర్ తో చేసినవి.
ఇది పుట్టినిల్లు మెట్టినిల్లు నోము.
అంటే జస్ట్ రెండు నోముకుంటే సరిపోద్దా?
దీంతో పాటు ట్రేస్ లో తల్లిగారికి బట్టలు ఇంకా మన వాళ్ళకి బట్టలు పెట్టుకొని నోముకుంటే అయిపోతుంది.
ఓకే, ఒకటి తల్లిగారికి ఇచ్చేయాలన్నమాట.
ఒకటి తల్లిగారికి ఇచ్చేయాలి, ఒకటి మనం ఉంచుకోవాలి. అట్లా.
ఓకే.
ఇది సప్త సముద్రాల నోము, 7 గంగాళాలు ఇస్తాము. ఇంకా అన్ని ఐటమ్స్ ఉంటాయి సముద్రాల్లో దొరికేటివి అన్ని 7 7 ఐటమ్స్ ఇస్తాము.
ఓకే.
ఇది కుంకుమ భరిణి నోము, ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా ఇది లీఫ్ షేప్ది, ఇది ఎలిఫెంట్ది, ఇందులో టాటాయిస్ అట్లా.
ఓకే.
ఇది హోలీ పిచికారీ నోము.
ఓకే.
ఇది పెళ్లి నోములో నోముకుంటారు కదా, ముజ్జర్దండ శాసకుడుకల నోము. ఇవి వెల్వెట్ ఆసనాల నోము. ఎవరికైనా ఇచ్చినా యూజ్ అవ్వాలనుకుంటే గౌరమ్మ కింద పెట్టుకోవడానికి. ఇది హోమగుండాల నోము. ఇట్లా 13 హోమగుండాలు ఇస్తాం.
అవి అన్న
పిల్లల కోసం ఇలా మెలమైన్ ట్రేస్, ప్లేట్స్ అన్నీ ఉన్నాయి. ఇది బటర్ఫ్లై దియా నోము, ఇది రౌండ్ దియా నోము. ఇది మందీప వర్ణన నోము. ఇందులో మందీప వర్ణన బుక్స్, తామర గింజలు ఒక ప్యాకెట్లో 33 అట్లాంటివి 13, ఒక ప్యాకెట్లో 9 గాజులు అట్లాంటివి 13, మళ్ళీ 13 ప్లేట్స్, అగరబత్తి స్టాండ్, మాణిక్యాలు, ఇంకా తామర ఒత్తులు, బ్లౌజ్ పీసెస్ ఇస్తాం. ఫుల్ సెట్ అన్ని ఐటమ్స్ ఉంటాయి, మొత్తం ప్యాక్ అయిపోయి ఉంటుంది.
పూజకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. ఓకే.
ఇది 25 నోము, డబుల్ క్లాత్ ఉంటుంది, వెల్వెట్తో చేయించినాము. ఒక్కదానికి ఇద్దరు ఆడుకునేటట్టు 8 కాయిన్స్, 8 కాయిన్స్, 8 గవ్వలు ఇట్లా ఫుల్ ప్యాక్ అయి ఉంటుంది.
అసలు ఇప్పటి పిల్లలకైతే ఈ ఆటలు ఏవి తెలియవు, మొత్తం ఫోన్లోనే ఉంటున్నారు కదా.
అంతే, యూస్ఫుల్ అవుతుంది.
అసలు వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ గా ఉంటది.
వీళ్ళకి లూడోలు తెలుసు.
అష్టచమ్మ కూడా అట్లనే డబుల్ క్లాత్ ఉంటుంది. ఇద్దరు ఆడుకునేటట్టు 4 కాయిన్స్, 4 కాయిన్స్, 4 గవ్వలు ఇస్తాం. ఇట్లా Full set.
ఓకే. ఇది కత్తపీటల నోమండి. అసలు రియల్ గా మనం కత్తపీట ఎలా ఉంటుందో అలా చేయించారు చూడండి, బందోబస్తుగా ఉంది. అసలు ఏదో ఇలా ఊగట్లేదు చూడండి. దీనికి కావాల్సినటువంటి ఐటమ్స్ అన్ని కూడా ఇలా ప్యాక్ చేసి ఉంటాయి.
13 ఐటమ్స్, 13 13 ఇస్తాం ప్రతి ఒక్కటి. ఫొటోస్, కల్చర్లు, ఇంకా గంటలు కూడా ఉంటాయి. ఇది చిత్రగుప్తుల నోము. ఇది ఏంటంటే మీరు ముగ్గు కొట్టుకున్నాక క్లియర్ గా పడుతుంది పిక్చర్. స్టాండర్డ్ గా చేయించినాము, స్ట్రైట్ గా ఉంటుంది, వంగిపోయి ఏముండదు, అన్ని క్లియర్ గా ఉంటాయి ఫొటోస్. ఇది ఇసుర్రాలు, రోలు, రోకలి నోము, వైట్ సిమెంట్ తో చేయించినాము. పెళ్లి నోముకి తీసుకుంటారు కదా.
చూడండి, ఫుల్ స్టాక్స్ ఉన్నాయి. ఏది కావాలన్నా కూడా మీకు ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ దొరుకుతాయి చూడండి.
ఇది వడ్ల గుమ్మిల నోము. ఇందులో వడ్లైనా వేసి నోముకోవచ్చు, లేకపోతే బియ్యమైనా వేసి నోముకోవచ్చు. గట్టిగా ఉంది, స్టాండర్డ్ ఉంది.
ఇవి చిట్మీలు అంటాం కదండి, మామూలుగా ఇవి మనం చేసి పెళ్లిలో పెడతాము. వీటిని ఉడికించేసి మనం పాయసంలో వాడుకుంటాం కదా. హైజీనిక్ గా చేయించి ప్యాక్ చేసి పెట్టారు చూడండి. ఇది మనకి ఇది కూడా ఒక నోమండి. ఏ చెస్ బోర్డ్ నీదేనా? ఆడడం వచ్చా నీకు?
లేదండి, ఇది కూడా నోము ఉందన్నమాట. పిల్లల కోసం చెస్ ఇంకా లూడో నోములు కూడా పెట్టాము.
చూసారా అండి, అసలు గేమ్లు కూడా ఇవి కూడా నోములే. ఇదేంటి, ఏదైనా బిందె పెట్టడానికా? ఇప్పుడు అవసరం లేదు కదా, అన్ని ఫిల్టర్లేగా.
కాదండి, ఇది అరటి కొమ్మ స్టాండ్ అనమాట. ఇంట్లో కానీ షాప్ లో కానీ బయట ఇట్లా అరటి కొమ్మని ఫిక్స్ చేసుకుంటే చూడడానికి కూడా బాగుంటది కదా, అట్లా డిజైన్ గా చేయించాము.
బాగుందండి, చాలా బాగుంది.
ఇది చేతి సేగల నోమండి.
అసలు నిజంగా చూడండి, చేగల కట్ట అసలు ఇవాళ రేపు ఎప్పుడు కనిపిస్తున్నాయండి. మొత్తం బాంబినో ప్యాకెట్స్, అందులో కూడా రెడీ మిక్స్, డైరెక్ట్ గా పాలలో ఉడికించుకొని తినడమే. ఇవి చూడండి ఎంత బాగున్నాయో.
ఇది చిట్టి గాజుల నోమండి. ఇలా 13 కలర్స్ ఉంటాయి. ప్రతిదీ 110 110 పీసెస్ వస్తాయి, విత్ బాక్సెస్ వస్తాయి. మీరు 13 కలర్స్ 13 బాక్సెస్లలో వేసుకొని నోముకోవాలి.
చూసారా అండి, 13 కలర్స్ ఒకటే ప్యాక్ లో వస్తున్నాయి. వీటికి బాక్సెస్ కూడా వస్తున్నాయి. వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి ఐటమ్ కూడా మనకు రీయూజ్ అయ్యేలాగే ఉన్నాయండి. ఏదో నోముకొని అక్కడ పడేసామా అన్నట్టయితే లేవు. ఇవి కూడా మనం అమ్మవారి పూజ దగ్గర వాడుకోవచ్చు.
మా ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయండి. మీరు విత్ ఇన్ హైదరాబాద్ అయితే మీకు ర్యాపిడో కానీ ఊబర్ కానీ బైక్ బుక్ చేసి పంపిస్తాము. అండ్ ఒకవేళ మీరు వేరే స్టేట్ కానీ వేరే డిస్ట్రిక్ట్ అయి ఉంటే మేము కొరియర్ కార్గో సర్వీసెస్ కూడా ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ షిప్పింగ్ చార్జెస్ అన్నిటికీ సపరేట్ అండి. అండ్ మీకు నెంబర్ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, దానికి కాంటాక్ట్ అయ్యారంటే మీకు అన్ని ఫెసిలిటీస్ మేము మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయమన్నా చేస్తాం. ప్రతి వీడియో కాల్ ఫెసిలిటీ అన్ని అలా ఉన్నాయి.
సో ఇంతవరకు వచ్చారంటే మీరు మొత్తం వీడియో అంతా చూసినట్టే లెక్క అండి. సో చూస్తున్నారు కదా, ఎన్నో ఐటమ్స్ అయితే చూపించారు నోములకు.
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇవన్నీ మనం చూపించలేము. కానీ మీరు వాళ్ళ ఛానల్కి వెళ్ళారనుకోండి, అన్ని కూడా డీటెయిల్గా చెప్తారండి అందులో. అండ్ వాళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ రెండు కూడా లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో తప్పకుండా వాచ్ చేయండి. ఓకేనా అండి? ఇది ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకైతే షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Okay then, bye.